బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో ఎస్ అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తితో, అంటే ఎవరి పేరైతే ఎస్ అనేటటువంటి లెటర్తో స్టార్ట్ అవుతుందో ఆ వ్యక్తితో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. వృశ్చిక రాశి వారికి ఈ వీడియో అనేది వందకు వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. మీ జీవితానికి ఎస్ అనేటటువంటి వ్యక్తికి ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క సంబంధం ఏంటి, అసలు వాళ్ళకి మీకు మధ్య జరిగేది ఏంటి, అసలు మీరు ఏం తెలుసుకోబోతున్నారు, ఇవన్నీ కూడా మీరు వీడియోని పూర్తిగా వింటే అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. ఈ వీడియో మీ కళ్ళు తెరిపించేటటువంటి వీడియో, మీ జీవితానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి వీడియో. ఇవి బ్రహ్మంగారు అంటే మీ గురించి ఎప్పుడో వారి యొక్క మాటల్లో ముందుగానే మీ యొక్క భవిష్యత్తు ప్రకారం ఇలా చెప్పటం అనేది జరిగింది. అయితే ఇందులో ఉన్నటువంటి ప్రతి మాట కూడా అందరికీ అనుకూలంగా ఉండవచ్చు, లేకపోతే కొంతమందికి సంబంధించి కాకపోవచ్చు, కానీ ఎక్కువ శాతం అయితే ఇలాగే ఉంటుంది. అదేంటనేది తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ళ మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, శత్రు సమస్యలు ఉన్నా, అలాగే ప్రేమించిన వాళ్ళు మోసం చేయటం కావచ్చు, ఇలా ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుని విసిగిపోయి ఉంటాము, కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి ఏదైనా సమస్యలు ఉంటే నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేసి మీ యొక్క సమస్య నుంచి బయటపడగలరు. ఇక వృశ్చిక రాశి వారిది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. వీరి జాతక ప్రకారం ఏంటంటే వీరు చాలా అదృష్టవంతులు. కాకపోతే కొన్ని రకాలైనటువంటి కుజదోషాల వల్ల ఇలాంటి సమస్యలు వీరు తెలియకుండానే ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ఎన్ని బాధలు పడ్డా కూడా వీరు కలలో కూడా ఎవ్వరి యొక్క కీడును చెడును అందరూ బాగుండాలని, అందులో మనం కూడా ఉండాలని చెప్పి వీళ్ళు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు.
కోరుకోరు.
మంచి మనసు, మంచి వ్యక్తిత్వం అనేది వీరి సొంతం అన్నమాట. తమ నిర్ణయాలకు, మాటకు కట్టుబడి ఉంటారు. అలాగే నిదానంగా ఉంటారు. తొందరపాటు వ్యక్తులు కాదు. కుటుంబాన్ని, పిల్లల్ని, తల్లిదండ్రులను కూడా బాగా చూసుకుంటూ ఉంటారు. తోబుట్టువులకు కూడా ఎంతో గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. జీవిత భాగస్వామికి అంతులేని ప్రేమను పంచుతూ ఉంటారనమాట. కాబట్టి దీనివల్ల ఏంటంటే వీరికి ఎదుటి వారి యొక్క దిష్టి, ఈర్ష్య ఇలాంటివన్నీ కూడా మీ రాశి ప్రకారం మీకేంటంటే చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కడా కూడా వంక పెట్టడానికి లేని మనుషులు మీరు. కాబట్టి తప్పొప్పులు అంటారా? పొరపాట్లు పొరపాట్లు ప్రతి మనిషికి కూడా సహజంగా ఉంటూ ఉంటాయి. పొరపాట్లను సరిదిద్దుకుంటూ ఉంటాము. ఎంత గొప్పవారైనా సరే పొరపాట్లు చేస్తూ ఉంటారు, అది వేరే విషయం. కానీ వంక పెట్టడానికి లేదు. ఎంత పొరపాట్లు చేసినా సరే మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఎటువంటి లోటు అనేది లేకుండా మీరు చూసుకుంటారు. కాబట్టి ఎవరైనా వేలు పెట్టి చూపించి మిమ్మల్ని క్వశ్చన్ చేయటానికి ఉండదు. పొరపాటు చేస్తారు, చేస్తే దాన్ని సరిదిద్దుకుంటారు. కానీ ఎవరన్నా వచ్చి మీ జీవితంలోకి వచ్చి ఏంటి ఇలా చేశావు, దీనివల్ల ఈ నష్టం జరిగింది అంటానికి లేదు. ఎందుకంటే మీ జీవితాన్ని మీరు క్లియర్గా చూపిస్తారనమాట. అంటే భార్యను చూపి చూసుకునే విషయంలో కానీ, లేదా భర్తను చూసుకునే విషయంలో కానీ, బిడ్డలను చూసుకునే విషయంలో కానీ, ఎక్కడా కూడా కుటుంబంలో లోటు అనేది లేకుండా అన్నీ కూడా కవర్ చేసుకుంటూ వస్తారనమాట. కాబట్టి మీరేంటంటే ఎవరి చేతన్న గబక్కన మాట పడే అవకాశం ఉండదు, ఎవరన్నా అంటానికి కూడా ఉండదు. అంటానికి కూడా ఏం బాగానే చేస్తున్నారు కదా, ఏమంటాం, ఏదో ఒకటి పొరపాట్లు అన్నా మనిషి అన్నా సహజంగా చేస్తూ ఉంటారు, సరిదిద్దుకుంటారులే, మారతారులే అని చెప్పేసేసి మీ దగ్గరకు వచ్చి ఎవరన్నా ఏమన్నా చెప్పటానికి కూడా సాహసం అనేది చేయరనమాట. అంటే అంత క్లియర్గా ఉంటారు మీరు. అలాగా మీరు చాలా వరకు కూడా తెలివైనటువంటి వారుగా, చాలా గొప్పవారిగా కూడా చెప్పుకోవచ్చు. అయితే మీకు ఎస్ అనేటటువంటి వ్యక్తితో ఒక గట్టిగా సంబంధం అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు కూడా మీ జీవితానికి సంబంధించి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వచ్చేటప్పటికి వాళ్ళు ఎక్కడో దూరం నుంచి మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు మాత్రం కాదు. గతంలో మీకు అంటే మీ రక్త సంబంధికుల్లోనో, లేకపోతే మీ బంధువుల్లోనో, మీ స్నేహితుల్లోనో అట్లా తెలిసినటువంటి వారు కాదనమాట. వాళ్ళు పూర్తిగా బయట నుంచి మీ జీవితాల్లోకి ప్రవేశిస్తూ ఉంటారనమాట. అలాగా వారితో ఏంట అంటే ముఖ్యంగా మీకు ఏంటంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి బాగా నచ్చుతారు. బాగా నచ్చి ఎలాగైనా సరే వీరిని మా జీవితాల్లోకి తీసుకొచ్చుకోవాలి అంటే ఇక్కడ మీరు బాగా వినండి, వాళ్ళు మీ జీవితంలోకి రావటం కాదు, మీ మీరే వాళ్ళని కావాలి అని చెప్పేసి పూర్తిగా కోరుకుంటారనమాట. అంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వారు చాలా చక్కటి రూపము, అందము, ఆకర్షణీయంగా ఉండేటప్పటికి ఏంటంటే మీరు ఎలాగైనా సరే ఆ వ్యక్తిని మా సొంతం చేసుకోవాలి, ఆ వ్యక్తిని మా జీవితంలోకి తీసుకొచ్చుకోవాలి, లే ఈ వ్యక్తితో మాకు పరిచయం అనేది ఉండాలి అని చెప్పేసి చాలా గట్టిగా కోరుకొని ఎంత అంటే కొన్ని అడ్డంకులు అనేవి ఏర్పడినప్పటికీ కూడా ఆ అడ్డంకులన్నింటినీ తొలగించి కొన్ని వదులుకోవటానికైనా సరే సిద్ధపడి మీరేంటంటే ఆ వ్యక్తిని మీ సొంతం చేసుకోవటము, మీ జీవితంలోకి తీసుకొచ్చుకోవటం అనేది ఖచ్చితంగా చేస్తారనమాట.
చేసిన తర్వాత అంటే మీకేంటి ఒక మంచి సక్సెస్ని సాధించినట్లు ఉంటుంది. అంటే ఒక వ్యక్తిని కానీ లేదా ఒక వస్తువును కానీ మనం ఏంటంటే మనకు కావాలి అని అనుకున్నప్పుడు అది ఏదైనా కానివ్వండి, అది మనకు దక్కినప్పుడు ఏంటంటే ఆ ఆనందం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ప్రపంచాన్నే సాధించినటువంటి ఆనందం అనేది ఉంటుందన్నమాట. అలాగా మొదట్లో అలా చాలా సంతోషపడటం అనేది జరిగిద్ది. కాకపోతే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తికి మాత్రం మీ జీవితంలోకి రావటం ఏమాత్రం కూడా ఇష్టం లేదు. ఇక్కడ ఏంటంటే మీరు కావాలనుకున్నారు, కానీ వాళ్ళు ఏంటంటే వద్దనుకున్నారు. వద్దనుకున్నా కూడా కొన్ని గ్రహాలనేవి మీకు అనుకూలంగా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తికి వ్యతిరేకంగా మారటం వల్ల ఎలాగైనా సరే ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావటం జరిగింది. కాకపోతే ఏ మాత్రం కూడా ఇష్టం అనేది లేకుండా మీ జీవితంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుందన్నమాట. కొన్ని అంటే అపజయాలు, కొన్ని ఎదురు దెబ్బలు తిన్న తర్వాత అలా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. అంటే ఈ యొక్క గ్రహాలు వ్యతిరేకంగా వాళ్ళు ఇష్టపడినటువంటి వ్యక్తుల్ని ఎవరినన్నా దూరం చేసుకున్నప్పుడు, కొన్ని కొన్ని కోల్పోయిన తర్వాత వారికి వారే పూర్తిగా ఒక అర్థం కాని స్థితిలో మీ జీవితంలోకి వస్తారు. కాకపోతే మీరు అనుకుంటారు అంటే మా మాకు చాలా అదృష్టం వీళ్ళు దొరకటం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ కాకపోతే గతం తెలియనంత వరకు మీరు అదృష్టవంతులేనండి. కానీ ఒక్కసారి గతం తెలిస్తే మాత్రం నిజంగా మాకన్నా దురదృష్టవంతులు ఈ భూమి మీద మరికొకరు ఎవ్వరూ కూడా ఉండరు అని చెప్పేసి మీరు బాధపడేటటువంటి పరిస్థితి అన్నమాట. అలా ఉంటుంది. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క గతం అనేది చాలా దారుణంగా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు ఎవరినైనా ప్రేమించటం కావచ్చు, ప్రేమించి వారి చేతిలో దారుణంగా మోసపోవటం కావచ్చు, అలా కొన్ని కారణాలతో అలా మనసును భారం చేసుకొని ఇష్టం లేకుండా అంటే మనసులో వారిని పెట్టుకొని ఏమీ చేయలేని పరిస్థితిలో అవతల వ్యక్తి తిరస్కరించినప్పుడు వాళ్ళు మీ జీవితంలోకి ప్రవేశించటం అనేది జరుగుతుందన్నమాట. దాన్ని మీరు అదృష్టంగా మీరు స్వీకరిస్తారు. కాకపోతే తెలియనంత వరకు నిజంగానే మీరు అదృష్టవంతులు. ఎందుకంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు అండి, ఎవరైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అలాగా మీ జీవితంలో అంటే వాళ్ళ మీకు నిజం అనేది తెలియనంత వరకు, ఆ పేజీ అనేది మీరు చదవనంత వరకు చదవలేకుండా అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే మీరెప్పుడు ఆ పేజీని చదవలేరు, అసలు అదొక పేజీ ఉందన్న సంగతి మీకు తెలియదు అనమాట. అలా తెలియట్లేదు కాబట్టి మీరు అదృష్టవంతులే. కానీ నిజమేంటంటే తెలిసిన వాళ్ళు అనుకుంటూ ఉంటారు ఎంతో అంటే మీ మీకన్నా దురదృష్టవంతులు ఈ భూమి మీద ఎవ్వరు ఉండరని చెప్పేసి తెలిసిన వాళ్ళు అనుకుంటూ ఉంటారు. బాగా వాళ్ళకు దగ్గరగా తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళు అనుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే మన జీవితంలో ఒక మనిషిని సొంతం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు అది భార్య కావచ్చు, భర్త కావచ్చండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళ యొక్క అంటే తొలి ప్రపంచము అంటే మొట్టమొదటి ప్రపంచం, వాళ్ళ ప్రపంచంలో మీరే ప్రేమించినటువంటి వ్యక్తి మొదటి వ్యక్తి. అంటే ఎవరినైనా ప్రే ఎవరినైతే మిమ్మల్ని ప్రేమిస్తే మీరే వాళ్ళ జీవితంలోకి రావటం అది వేరే విషయం, అది అదృష్టంగా మనం చెప్పుకుంటూ ఉంటాము. కాకపోతే ఏంటంటే కొన్నిటిని దాచేసి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తిని మీ జీవితంలోకి ప్రవేశించేటట్లుగా చేస్తారనమాట. కానీ అక్కడ ఎస్ అనేటటువంటి వ్యక్తి చెడ్డవాళ్ళ అంటే చెడ్డవాళ్ళు అయితే మాత్రం కాదండి, వాళ్ళు కూడా చాలా మంచివారు. కాకపోతే తెలిసి తెలియని వయసు వల్ల, అమాయకత్వం వల్ల, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే వాళ్ళు ఎవరో ఒక వ్యక్తిని ప్రేమించటము, వారి చేతుల్లో దారుణంగా మోసపోవటము, చివరికి వాళ్లే వద్దన్న తర్వాత వాళ్ళు మీ జీవితంలోకి ప్రవేశించటము, ఏమీ తెలియనట్లుగా అంటే మీరే అంటే మిమ్మల్నే మొదటిసారిగా ప్రేమిస్తున్నట్లుగా, మీతోనే జీవితం ముడిపడినట్లుగా అలాగా వీళ్ళు చేస్తూ ఉంటారనమాట. అలా చేసేసి గత గత గతం అనేటటువంటి పుస్తకాన్ని పూర్తిగా చింపేసేసి ఒక కొత్త భవిష్యత్తులోకి, ఒక కొత్త జీవితంలోకి ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి అడుగు పెట్టడం అనేది జరిగిద్దనమాట. ఇలా ఈ వృషభ రాశి వారి జీవితంలోకి. అలాగా అంటే ఇది అందరికీ సంబంధించింది అని చెప్పేసి ఇక్కడ చెప్పటం ఇక్కడ ఉద్దేశం కాదండి. కానీ ఎక్కువ శాతం కొంతమందికి అయితే మాత్రం ఖచ్చితంగా ఇదే జరుగుతుందన్నమాట. కొంతమంది జీవితాలు అయితే మాత్రం అంటే కొంతమంది విషయాలు మనం సేకరించిన తర్వాత ఈ వీడియో చెప్పటం అనేది జరుగుతుంది కాబట్టి కొంతమందికి అయితే మాత్రం ఇదే జరుగుతుందన్నమాట. అలా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క జీవితం అనేది అలా ఉంటుంది. అంటే వాళ్ళు ఎవరినో ప్రేమించి వారి చేతుల్లో మోసపోయిన తర్వాత ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి అడుగు పెడతారనమాట. వీరేంటంటే వాళ్ళు దొరకటం మా అదృష్టము, మా ప్రపంచము, మా లోకం అని చెప్పేసేసి వీళ్ళేంటంటే పూజ చేసుకుంటూ ఉంటారు. కానీ తెలి మనిషి అన్న తర్వాత పొరపాట్లు అనేవి సహజం కాబట్టి ఎస్ అనే వ్యక్తి కావాలని తప్పైతే చేయలేదు కాబట్టి ఈ వృషభ రాశి వారికి వారి యొక్క వారి గురించి పూర్తిగా తెలియదు కాబట్టి మీరు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క జీవితం కూడా మారుతుంది. మారి ఆ గతం అనే దాన్ని పూర్తిగా వాళ్ళు కూడా మర్చిపోతారు. అంటే ఈ వృషభ రాశి వారు ఇష్టపడి వాళ్ళని కావాలని వారి జీవితంలోకి తీసుకొచ్చుకుని ఆహ్వానిస్తారు కదా, వారిని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. గతమంతా కూడా మర్చిపోయి అంత ప్రేమను చూపిస్తారు. వారు ఏ వ్యక్తినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించారో ఆ వ్యక్తిని కూడా పూర్తిగా మరిపించి వీళ్ళే లోకంగా, వీళ్ళే ప్రపంచం అన్నట్లుగా వీళ్ళు చూపించే ప్రేమ అనేది అంత గొప్పగా ఉంటుందన్నమాట. అంత గొప్పగా ఉండేసరికి ఆ గతంలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా పూర్తిగా మర్చిపోయి ఈ వృషభ రాశి వారిని చాలా ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడుతూ ఉంటారనమాట. అలాగా వీరికంటూ ఒక అందమైనటువంటి జీవితము, అందమైనటువంటి ఆశలతో, కలలతో, కొత్త అంటే గతం అనేది ఏదైతే ఉంటుందో గతం గతహ, తెలిసి చేస్తే తప్పు, తెలియక చేస్తే అది పొరపాటు. ఏదో కర్మానుసారంగా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క జీవితం కొంత దారుణంగా ఉన్న వారి యొక్క దేవుడు ఏంటంటే వారికి తెలియక చేసిన పొరపాటు కాటాన మంచి భవిష్యత్తును, మంచి జీవితాన్ని ప్రసాదించాడనమాట. మంచి భాగస్వామిని ప్రసాదించడం అనేది జరిగింది.
అలా గతాన్ని పూర్తిగా మర్చిపోయి ప్రస్తుతంలో చాలా సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది ఈ వృషభ రాశి వ్యక్తితోటి. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి వచ్చిన దగ్గర నుంచి వీరికి కూడా బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. అంటే ఇక భాగస్వాములు అయ్యారు, భార్యాభర్తలు అయ్యారు కాబట్టి వారి కష్టం అంటే ఒకరినొకరు ప్రేమించుకోవటం, ఒకరినొకరు గౌరవించుకోవటం, ఒకరినొకరు అర్థం చేసుకోవటం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అర్థం చేసుకోవటం అంటే ఇక మిగిలినవన్నీ గతం అనేది తెలియదు తెలియదు కాబట్టి గతం గతహ, అది ఎప్పటికీ కూడా వారికి తెలియదు, అసలు అది జరగని పని కూడా. ఎందుకంటే కొంతమంది ఆ యొక్క జీవితాలు ఏంటంటే, కాకపోతే మొదట్లో ఇందా మనం చెప్పుకున్నట్లుగా తొలిగా వీళ్ళనే ప్రేమించినట్లయితే నిజంగా పూర్తి అదృష్టవంతులు అయ్యేవారు. సరే పోని తప్పో ఒప్పో గతం అనేది వీరికి తెలియలేదు కాబట్టి వీరిని కూడా మనం ఇక్కడ అదృష్టవంతులుగానే చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగా వీరు చాలా సంతోషంగా ఉండటం, అంటే కొత్త జీవితాన్ని మొదలు పెట్టడం, చాలా ఆనందంగా ఉండటం అనేది జరుగుతుందన్నమాట. వీరు కూడా వీరికి కూడా క్షమించే మనస్తత్వం కూడా ఉంటుందన్నమాట. అలా వీరి యొక్క అంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారా వీరికి కూడా కావలసినంత ప్రేమ అనేది దొరుకుతుంది. వీళ్ళు చాలా సంతోషంగా ఉండటం అనేది జరుగుతుందండి. అలాగా కొన్ని ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొంటా చేసుకుంటా వీళ్ళు చాలా సంతోషంగా ఉండటం, సంపాదించుకోవటం, వీరు చేసే వృత్తి విద్య ఉద్యోగ వ్యాపారాలలో మంచిగా కలుసుబాటును అనేది కలిగించుకోవటము, మంచి ఎదుగుదల, ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఇచ్చే మంచి సలహాలు, వారి యొక్క సపోర్ట్ అవ్వచ్చు. ఇలా వృషభ రాశి వారిని నలుగురిలో గౌరవ మర్యాదలతో నుంచోబెడుతూ ఉంటుందన్నమాట. అలా చాలా వరకు కూడా వీరి యొక్క జీవితం అనేది చాలా బాగుంటుంది. అయితే ఇలాంటి కొన్ని పొరపాట్లతో కొన్ని లోపాలతో ఉన్నటువంటి వ్యక్తి మీ జీవితంలోకి రావటానికి కారణం ఏంటంటే మీరు చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లు అనేవి కూడా ఉన్నాయండి. అయితే ఇవి కూడా అందరికీ వర్తించవు, కొంతమందికి మాత్రమే వర్తిస్తాయి అన్నమాట. అది ఏంటి అనంటే, అంటే మీరు కొంతమందిని మీరు ప్రేమించి వాళ్ళను కూడా దూరం పెట్టేసేసేయటము, వాళ్ళను వదిలించుకోవటం కావచ్చు, లేకపోతే కొంతమందిని మీరు అవసరాలకు తీర్చుకోవటానికి ఉపయోగించుకోవటం కావచ్చు. కొంతమంది అంటే ఇట్లా అంటే ప్రేమించుకునే అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిల విషయంలో కావచ్చు, మీరేంటంటే కొంచెం చనువు అనేది ఎక్కువగా తీసుకొని వారి యొక్క జీవితాల్లోకి ప్రవేశించి వారిని సొంతం చేసుకోవటం కావచ్చు. ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి చూసారా. కాకపోతే అలాంటివి ఏంటంటే మనం మనస్ఫూర్తిగా ఒప్పుకోలేము. కానీ అవి ఒప్పుకొని భగవంతుడిని కనుక క్షమించమని అడిగినట్లయితే భగవంతుడు ఖచ్చితంగా మన తప్పులను క్షమిస్తాడు. మన మనకి ఎలాంటి పొరపాట్లు అనేవి రాకుండా చూస్తాడనమాట. అలాంటి కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల ఏంటంటే చివరికి మీ జీవితంలో దొరికినటువంటి భాగస్వామి కూడా అలా ఒకళ్ళ చేతుల్లో మోసపోయినటువంటి వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించడం అనేది జరిగిందనమాట. కాకపోతే అంటే తెలియనంత వరకు మీకు బాగానే ఉంటుంది, కానీ తెలియదు. కాకపోతే అది ఎప్పటికీ కూడా తెలియకుండానే ఉంటుంది కాబట్టి సంతోషంగానే ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే అదే అంటారు, మనం తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. ఇలా మనం మన యొక్క ఆలోచన విధానం కావచ్చు, మనం చేసే పొరపాట్లు కావచ్చు, చివరికి అవి మన జీవితానికి ఇలా ఏదో ఒక రూపంలో చుట్టుకుంటాయి అంటారు చూసారా, అదేనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా మనసులో కూడా పొరపాటు ఆలోచన అనేది చేయకూడదండి. ఎందుకంటే కర్మానుసారంగా అంటే మనం మంచిస్తే మంచి వస్తుంది, చెడిస్తే చెడు వస్తుంది అంటారు చూసారా. కావాలని చేసింది కాదు, కావాలని చేసింది కాకపోయినా సరే కర్మ ఏంటంటే మనం ఏది చేసామో మళ్ళీ అదే తిరిగిస్తుంది అనమాట. కాబట్టి అలా ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏంటంటే అలా మీరు చేసేటటువంటి ఆ యొక్క ఆలోచన విధానంలో చిన్న చిన్న పొరపాట్ల వల్ల చివరికి మీ జీవితం కూడా అలాగే ఉంటుందన్నమాట. కానీ ఇది చెప్తున్నామండి, ఇది ఎవ్వరికి, ఇది అందరికీ సంబంధించింది కాదు. కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఈ వృషభ రాశి వారి జీవితంలో కొంతమందికి మాత్రం ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి అది ఎవరు ఏంటనేది అది మీ మనసుకు అర్థమవుతుంది. కొంతమందికి మాత్రమే ఇది సంబంధించింది, అందరూ ఇలా ఉంటారని కాదు. కానీ కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని చెప్పి తెలుసుకున్న తర్వాతే చెప్పడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఎప్పుడైనా సరే మనం తెలిసి కానీ తెలియక కానీ ఎప్పుడూ కూడా పొరపాటు అనేది చేయకూడదు. ఒకవేళ ఎదుటివారి వైపు చూపిస్తే నాలుగు వేళ్ళు మన వైపు చూస్తే చూపిస్తాయి అన్న విషయం ఎప్పటికీ మర్చిపోకూడదు. కాబట్టి మీరు మంచి వాళ్ళే, మీరు చాలా గొప్పవాళ్ళు, మంచివాళ్ళు, కల్లా కపటం లేని మనుషులు, మీరు చాలా మంచివారు. కాకపోతే ఏంటంటే ఈ బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఆయన కాలం ప్రకారము ఈ చిన్న చిన్న పొరపాట్లు అంటే ఇప్పుడు మనకి నిప్పు ఉంటుంది, ఆ నిప్పును చూడండి, తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా కాలిద్ది. అంటే పసిపిల్లలు పట్టుకున్నా కాలిద్ది, పెద్దవాళ్ళు పట్టుకున్నా కాలిద్ది. అలాగే మీరు చేసినటువంటి పొరపాట్లు ఆ కర్మానుసారంగా మీరు కూడా తెలియక ఒక పొరపాటు జీవితాన్నే గడుపుతున్నారనమాట. కాబట్టి ఇలాంటి పొరపాట్లు అంటే అది తప్పుగా మనం ఆలోచించకూడదండి. ఎందుకంటే తెలిసి అవతల వ్యక్తి కూడా ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు కూడా కావాలని చేసినటువంటి పొరపాటు కాదు, ఏదో వారి జీవితంలో కూడా తెలియక జరిగింది. కాబట్టి దాని గురించి మనం ఏమాత్రం కూడా మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా ఆ వ్యక్తి దొరకటం మీకు యొక్క చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆ వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకున్నంతగా ఎవరు కూడా అర్థం చేసుకోలేరు, ఆ వ్యక్తి మిమ్మల్ని ప్రేమించినంతగా కూడా ఎవరు కూడా ప్రేమించలేరు అనమాట. కాకపోతే ఎప్పుడూ కూడా మనం మంచే చెయ్యాలి అన్నదానికి మనకి ఇది ఇది ఒకటి ఉదాహరణగా నిలుస్తుందన్నమాట. ఎప్పుడూ కూడా కలలో కూడా ఎవ్వరి యొక్క కీడును కూడా పొరపాటును కూడా కోరుకోకూడదు. అలా కోరుకుంటే అంటే అంటారు చూడండి, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారన్నట్లుగా మన యొక్క ఆలోచన చెడ్డ ఆలోచన కావచ్చు, మంచి ఆలోచన కావచ్చు. చెడ్డ ఆలోచన చెడ్డ కర్మ చెడ్డ ఫలితాన్ని ఇస్తుంది, మంచి కర్మ మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలా తెలియక చేశాంలే, ఏదో తెలిసి తెలియని వయసులో చేశాంలే అని అనుకున్నా కూడా తప్పుకు శిక్ష అనేది అనుభవించకుండా మనం ఉండక తప్పదు. అది ఏ రూపంలో వచ్చి పడుతుందో మనకు తెలియదు, అది మనకు ఖచ్చితంగా ఆ కర్మ అనేది చుట్టుకుంటుందన్నమాట.
కాబట్టి అలాంటి పొరపాట్లు ఇప్పటికైనా మీరు సరిచేసుకోగలిగితే మంచిదండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది అందరికీ సంబంధించి కా సంబంధించింది కాదు, కొంతమందికి మాత్రమే ఇది సంబంధించింది. అర్థమైంది కదండి? బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఈ వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజుల్లో అయితే ఈ గొప్ప విషయాలను మీరు తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే మనం మంచిని తెలుసుకోవటం అనేది ఎప్పటికైనా అవసరం అండి. కాకపోతే మనల్ని మనం అంగీకరించుకున్నా అంగీకరించకపోయినా, అంటే తప్పును తెలుసుకున్న వాళ్ళు దేవుడు అంటారు. కాబట్టి అలాగే మీరు ఇది తెలుసుకోవటం నిజంగా మీ యొక్క అదృష్టం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ గొప్ప విషయాలు మీలో అంటే ఖచ్చితంగా తెలిసి తెలియని పొరపాట్లను సరిచేస్తాయి. కాబట్టి ఇలాంటి వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది వృశ్చిక రాశి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన వృశ్చిక రాశి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ యొక్క లైక్ అనేది ఇంకొంతమందికి చేరి మా కష్టానికి కూడా మాకు మోటివేషనల్గా ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామియే నమః అనే కామెంట్ కానీ లేదా మీ యొక్క అభిప్రాయాన్ని కానీ కామెంట్ చేయొచ్చు. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.